డెబ్బై ఐదు స్వ సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏ రోజు కూడా స్కూల్స్ హాస్టల్సే జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేసినట్టు ఎవరు జరగదు ఇట్స్ అసెట్ చదువు మీద ఇన్వెస్ట్ చేయడము అంటే భవిష్యత్తు తరాలకు నువ్వు పెట్టుబడి పెట్టడం దాన్ని కూడా ఉచిత హామీలు అన్నాడు శ్రీలంక అన్న ఐదేళ్ళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎన్నో రిఫార్మ్స్ తీసుకోవచ్చు సరే జనాలనే కొన్ని నచ్చాయో నచ్చలేదో అది ఓటు రూపంగా మారిందో మారలేదో తర్వాత ఒక వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది సచివాలయ వ్యవస్థ ఒక వ్యవస్థ నాడు నేడు ద్వారా స్కూల్ పిల్లలకు మంచి చదువు అందించాలని చెప్పి ఇచ్చడం కానీ బుక్స్ మంచి హైజనిక్ ఫుడ్ ఇవ్వడం కానీ ఒక ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడం జరిగింది నచ్చలేదు దాని కోసం ఎన్నో అనిపించుకున్నాడు కోర్టులలో పోయినాడు అవి పోయినా అవి పోయినా పేదవానికి కూడా మంచి చదువు ఇచ్చాలి అని చెప్పేసి ఒక ఆలోచన చేసినట్టు జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్యంలో దగ్గర యాభై వేల మంది రిక్రూట్ చేసుకున్నారు ఎవరికి తెలుసు హాస్పిటల్స్ అప్పటికి ఎలా ఉన్నాయో చూడమని చెప్పండి పదిహేడు మెడికల్ కాలేజెస్ కట్టినారు ఇప్పుడున్న మా సత్యానే కాలేజ్ కట్టినాడు కానీ హాస్టల్ కట్టలేకపోయినాడు కట్టు గవర్నమెంట్ డెవలప్మెంట్ అనేది ఇట్స్ కంటిన్యూస్ ప్రాసెస్ కదా